టైం వేస్ట్ లేకుండా ఉంటుంది. మీరు చెప్పండి అయ్యా.
జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.
అయ్యా పది నిమిషాల సమయం, అందరికీ పది నిమిషాలు చెప్పారు.
ఓం నమో బ్రహ్మ విద్యో బ్రహ్మ విద్యో సాంప్రదాయ కర్తుభ్యో వంశ ఋషిభ్యో నమో గురుభ్యో సర్వప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యేగర్భో బ్రహ్మైవహం అస్మి అహం పదార్థరహితః. ఇంతవరకు మరి వెంకటయ్య అయితేనేమి, మరి హైదరాబాద్ స్వాముల వారైతేనేమి, అధ్యక్షులు కూడా చాలామంది, మరి విజయలక్ష్మి గారు కూడా చాలా చక్కనైనటువంటి బోధ చెప్పారు. మరి మరి వాళ్ళలోన మనం చాలా స్వల్పమైనటువంటి వాళ్ళము కాబట్టి మనకు తోచిన కాటికి గురుదేవుడు ఎంత పలికిస్తాడో అంత మాత్రమే మన యొక్క వచనం ఉంటుంది. మరి ఎల్లయ్య స్వామిల వారి యొక్క ఈ నలభై ఒక్క దినము ఆరాధన సందర్భంగా ఈరోజు సభ ఏర్పాటు చేసి ఎక్కడెక్కడి నుంచో గురువుల్ని ఎంతెంతమందినో తీసుకొని వచ్చి సభా వేదిక మీద ఈ కార్యక్రమాన్ని, చాలా కష్టతరమైనటువంటి కార్యక్రమం అంటే కట్ట సన్నది కాదు. పది మందిని పిలిచి ఒక తూరి వాళ్ళందరికీ కూడా ఏ కొరత లేకుండా చేసుకొని రావాలంటే ఆనాడు ఏ జన్మలోనో చేసుకున్నటువంటి మహాపుణ్యం వలనే ఇదంతా కూడా వారి సుకృత ఫలం అని చెప్పి కూడా నేను అనుకుంటుంటాను. ఇది కొత్త కాదు నాకు. ఒక్కొక్క పారి ఎల్లయ్య స్వామి ఉన్నప్పుడు ఐదు రోజులు పది రోజులు కూడా ఉండి ఇక్కడ నేను అంటే వారికి దాసుడుగా సేవకుడుగా నేను పనిచేసి మరి కట్టెలు గొట్టలు కానీ నార నాటేకపోతే చేనికి పోవడం కానీ వాళ్ళు వెనక పోయి నేను సేవ చేసినటువంటి వాడిని. మా ఊరికి కూడా పెరవలి గ్రామానికి వచ్చి ఆయన మన ఇంట్లోనే బస చేసేవాడు. నీ ఇల్లు నాకు చాలా నచ్చిందయ్యా, నీ ఇంట్లో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది అని చెప్పేవాడు. సరే, మరి ఇక్కడ వాళ్ళు నిన్న లేక మొన్న అంటే ఇరవై రోజుల ముందు వాళ్ళ బామార్ది పోయినా తర్వాత మళ్ళీ కొంత ఒక సంవత్సరం లోపలే రెండు సంవత్సరాలు అవుతుందో వాళ్ళ అమ్మ పోయినా, మరి ఆయన కూడా ఎల్లయ్య స్వామి లాస్ట్కి ఇదైనా కూడా కార్యక్రమాన్ని మాత్రము నిర్వర్తించాలని చెప్పి చెప్పినటువంటి మహానుభావుడు. అందుకు మా గురువుగారు ఒక మాట అనేవాడు, కూటికి లేక కోటి కష్టములు వచ్చినను, పత్నిపుత్రులు కాటికేగినను, సర్వము కొల్లబో స గృహము కాలి సర్వము కొల్లబోయినను, నేటుగా నేనుందునని దేహమున జాడిద్యమున మ్రగ్గిన గాని భక్తి నిలపగవలయం అని చెప్పి చెప్పేవాడు. అంటే మరి ఇంట్లో కూటికి లేక చాలా కష్టాలతో వచ్చినా కూడా, అదేవిధంగా గృహము కాలి సర్వము కొల్లబోయినా, భార్యా పిల్లలు తన ముందే కాటికి ఏగినా, మరి తాను ఉన్నానులే అనుకుంటే అతనికి కూడా దేహానికి జాడిజ్యం అంటే జ్వరమో ఒక వ్యాధి సంభవించినా భక్తి మాత్రము విడవకోకుండా, ఎందుకు జీవుడు తన వీడునప్పుడు ఏ భ్రాంతి లేకను చేరుడు పరమపదము అని చెప్పి ఒక తత్వం ఉంది. జీవుడు తను విడిచేటప్పుడు పరమాత్మని చింతనలో పోతే పరమ పదిస్తాడని చెప్పి పెద్దల మాట. అటువంటి మాటలతోన ఎన్నో రకాలుగా మరి ధైర్య సాహసాలతో ఎల్లయ్య స్వామి కార్యక్రమాన్ని నడుపుకుంటూ తన యొక్క గమ్యస్థానానికి చేరుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చినాము, మరి ఎక్కడికి పోవాలా, మనం ఇక్కడ ఎన్నాళ్ళు ఉంటాము, ఎందుకోసరానికి వచ్చినాము? నరజన్మమెత్తినందుకు చరుగున మోక్షంబుగనుటే సార్థకమయ్యా, ఇతర జన్మములో ఎన్నెత్తినా కూడా ప్రయోజనం లేదయ్యా అని చెప్పుకుంటూ వచ్చినారు. నరజన్మం ఎత్తినందుకు చరుగున మోక్షంబుగనుటే సార్థకమయ్యా అని చెప్పినారు. మరి అదేవిధంగానే ఇక్కడ నిన్న కృష్ణదేశిక ప్రభుల వారి యొక్క కందార్థము చెప్పి ఇది చేసినాము. ఇప్పుడు నాకు ఇచ్చిన టైం కూడా చాలా స్వల్పము కాబట్టి ఒక కందార్థాన్ని చెప్పి నా టైంని సద్వినియోగం చేసుకుంటాను. ఆ సాధన సంపత్తి అనే విషయం పైన నిన్న చెప్పుకుంటూ వచ్చినాము. అటువంటి శిష్యుడు వస్తే గురువుకి ఎటువంటి విచారణ ఉంటుందంటే, శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేతగని మోదము ముప్పురిగొన మృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్త వినుమనేను సంశయమింకా బాధింపదనేను. పరిపూర్ణమొకటిలే నెరుకానేదొకటుండు పరిపూర్ణ మెరుకాల ఎరిగే ఎరుకను మాను భక్త వినుమనేను సంశయమింకా బాధింపదనేను. గురువుకి శరణాగతుడైనాడు. శ్రీరామచంద్రుడు యయాతిని వధిస్తాను అన్నాడు. అంటేనే బ్రహ్మలోకానికి పోయినాడు, పాపము కాపాడతారేమో అని. అక్కడ మాకు సాధ్యం కాదయ్యా అన్నారు. విష్ణులోకానికి పోయినాడు, సాధ్యం కాదన్నారు. మరి త్రిలోకాలు తిరిగిన తర్వాత ఎక్కడొచ్చినాడు ఆయన? నేను ఒక ఇబ్బందిలో ఉండానని చెప్పి గోడాడుతూ వస్తూ ఉంటే నారదుడు మహా మహాముని ఎదురయ్యాడు. ఏమయ్యా యయాతి, నువ్వెక్కడెక్కడ తిరిగినా కూడా నిన్ను రక్షించే వాళ్ళు లేరు, భూలోకములోన ఆంజనేయులు ఉన్నాడని చెప్పి చెప్పితే నీవు అసలు విషయం చెప్పుకోకుండా శరణాగతుడు గమ్మన్నాడు. శరణాగతుడు ఎప్పుడైతే అయినాడో రక్షింపబన్నాడు. ఏమిటికది? మరి ఆంజనేయులు అంతటి సామర్థ్యం కలిగినటువంటి వాడు కాబట్టి కాబట్టి ఇక్కడ కూడా శరణాగతుడు ఎవరికి కావాలో మనము మనకు ఒక ఇక్కడ రోగం వచ్చిందనుకో డాక్టర్ అవసరం. మనకు ఒక రోగం ఉంది, ఏది? అది భవరోగము. అంటే పునరపి జననం పునరపి మరణం, పుట్టడము చావడము, ఇదొక రోగం. ఆ రోగాన్ని బాపుకోవాలనుకుంటే గురువు అవసరం. మరి రోగం వచ్చినానికి వైద్యుడు ఎంత అవసరమో మన రోగానికి కూడా మనకి గురువు అంత అవసరము. గురువు జనన మరణ ప్రవాహము నుండి ఆ జేడ్యము తీసేసగలుగుతాడు. కాబట్టి గురువు చాలా చక్కనైనటువంటి మార్గం. కాబట్టి శరణాగతుడకు శిష్యుని అంటే కరుణామృత దృష్టి. ఎటువంటి దృష్టి అది? కరుణ అమృత దృష్టి అంటే అమృతము దాగినటువంటి వాళ్ళకి జననము మరణము ఎటువంటిది లేదో అటువంటి దృష్టితో చూసి శరణాగతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేతగని మోదము ముప్పరిగొన మృదువాక్యములను. ఏమేమి ఆ మృదువాక్యాలు? మరి ద్వాదశి, షోడశి, పంచదశిని గురించి విచారణ చెప్పి దాని యొక్క భావన నాయన పరిపూర్ణం ఒకటి ఉండదు, లేని ఎరుక అనేది ఒకటి ఉండు నాయన. పరిపూర్ణ ఎరుకలు రెండు విచారణ చేయి. ఆ రెండిట్లో ఏది సత్యమో ఏది అనిత్యమైనటువంటిది. షోడశి ఉంది కానీ మూలము లేని గుర్తెరుగు శరీరం ఏమీ లేదని ఎప్పుడైతే దృఢనిశ్చయముతో నీవెప్పుడు ఉంటావో ఇది లేనిదే నాయన. కానీ దృఢనిశ్చయము కావాల, ఊకిన అనుకుంటే కాదు. ఇది ఎప్పటికీ లేనిదే. ఎండమావ నీళ్ళున్నట్లు మరి రజ్జు సర్పు భ్రాంతి ఉన్నట్లు ఇది ఉన్నట్లుగానే తోస్తుందే కానీ ఎప్పటికీ లేనే లేదు అని నిర్ధారణ చేసుకొని ఉన్నటువంటి శిష్యునికి జన్మరహితం తప్పకుండా అవుతుంది అని చెప్పి ఎరుక ఎప్పుడు అనిత్యమైనటువంటిదని చెప్పి పరిపూర్ణము శాశ్వతమైనటువంటిది, సూది మోపను సందులేక సుఖము దుఃఖములేమి లేకను నిండి నిమిడీకృతమైనటువంటి ఆ పరమాత్మ స్వరూపం అంటే పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఎప్పుడు గుర్తెరిగి దాని మీద నీ యొక్క మనసు దాన్ని గుర్తెరిగితే ఎరుక ఏనాడు లేదని చెప్పి చెప్పి మరి దానికి ఏమైనా కానీ కొన్ని కష్టాలు ఏమన్నా ఉన్నాయంటే పెద్దలు ఎరుక ఎటువంటిది అన్నారంటే, ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులను, ఎరుకే సతిచోదరాజులు ఎరుగము వత్త, ఎరుకే నీవును నేనును ఎరుగము వత్త, నే తీర్చెద ఇదిగో నీ ఇచ్చ. హరిహర బ్రహ్మాది సుర నర గిర తర మృగ చరాచరములు ఎరుకాని ఎరుగము వత్త, నీ తీర్చెద ఇదిగో నీ ఇచ్చ అని చెప్పినటువంటి మాట ప్రకారంగా మరి ఎరుక ఎటువంటిదంటే ఎరుకే వర్ణాలు కూడా అనేక వర్ణాలు పెట్టుకుంది. ఏమేమి వర్ణాలు పెట్టుకుంది? శూద్రులని, క్షత్రియులని, వైశ్యులని, మరి బ్రాహ్మణులని, ఇవన్నీ వర్ణాలు పెట్టుకుండేది కూడా ఇదే. తర్వాత ఆశ్రమ ధర్మాలు, అనేక రకాలైనటువంటి భార్యా పిల్లలు, ఈ నాది నాది అని చెప్పి భ్రమలో పడి అనేక రకాలైనటువంటి మార్గాలను తెచ్చిపెట్టుకునేది కూడా ఎరుకే. అంటే ఎరుక అనగా ఏమిటిది? ఎరుకే అన్నిటికీ మూలమైనటువంటిది అయిపోయింది. మరి ఎరుక ఎరుకయు ఎక్కటి ఉండిన ఎరుకైన ప్రపంచము ఎప్పుగయుండును, ఎరుక వాగుడు దాగిన ఎనరు నిశ్శబ్దమయ్యా ఏమీ లేదయ్యా అన్నారు. మరి అదే కందార్థాల్లో ఏమన్నారు? మాట లేని మాట లేనట్టి బయలున కదా, మాట కలిగననుట వినుట మాయగదయ్యా, మాట మాట్లాడు మానమావల అని చెప్పుకుంటూ వచ్చినారు.
మాట కలిగి నన్నుట విను వినుట.
నాకు టైం అయిపోయింది. జై సద్గురు ప్రభు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.